ప్రతి మనిషికి ఒక ఎక్స్క్లూజివ్ టాలెంట్ ఉంటుంది. అది మంచికి ఉపయోగిస్తే గొప్ప వ్యక్తులవుతారు. తన టాలెంట్ను తాను గుర్తించకుండా వేరే దారిలోకి వెళితే సామాన్యుల్లా మిగిలిపోతారు. ప్రపంచంలో చాలా మంది యువత తమ ప్యాషన్లో కాకుండా జీవనం కోసం టాలెంట్ను వదిలేస్తారు. ఇలానే అస్సోంలోని వాజిద్ హుస్సేన్కు ఒక టాలెంట్ ఉంది. అదే లాకర్ ఓపెన్ చేయటం. కానీ ఆ టాలెంట్ను పాజిటివ్గా ఉపయోగించుకోలేకపోయాడు. చివరకు దుబాయ్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేశాడు. అది కూడా దుబాయ్లోని ఒక ప్రైవేటు సంస్థ. దివంగత లెజెండరీ ఫుట్బాల్ ప్లేయర్ డిగో మారడోనా విలువైన వస్తువులను సేకరించింది ఆ సంస్థ. వాటిని అత్యంత కట్టుదిట్టమైన లాకర్ రూమ్ లో దాచిపెట్టింది. దుబాయ్ కేంద్రంగా మారడోనా మ్యూజియం ఏర్పాటు చేయాలనేది ఆ సదరు సంస్థ ప్లాన్. రెండు వేల ఇరవైలో ఫుట్బాల్ గాడ్ మారడోనా గుండెపోటుతో చనిపోయిన తర్వాత ప్రపంచ వ్యాప్తంగా ఆయన వస్తువులను సేకరిస్తోంది ఆ సంస్థ. ఎందుకంటే ఆయన చనిపోయిన తర్వాత మారడోనా సంతకం చేసిన టీషర్ట్ ధర కోటిన్నర పలికింది అంటే ఆ క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలాంటి వంద వస్తువులను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి సేకరించి దుబాయ్లోని ఓ బిల్డింగ్లో భద్రపరిచింది. ఆ భవనానికి కనీసం ఇరవై మంది సెక్యూరిటీ గార్డులను నియమించింది. చుట్టూ సీసీటీవీ కెమెరాలున్నాయి. షిఫ్ట్ల వారీగా సెక్యూరిటీ సిబ్బంది మారుతారు. ఏ మాత్రం అలజడి రేగినా, కొత్త వ్యక్తి ఆ బిల్డింగ్ లోనికి వెళ్ళడానికి ప్రయత్నించినా సరే సైరన్ మోగిపోతుంది. అంతేకాదు, ఆ సైరన్ తాలూకు అలర్ట్ స్థానిక పోలీసులకు, ఆ కంపెనీ యజమానులకు కూడా వెళుతుంది. అందుకే పోలీస్ భద్రత సాధ్యం కాక నమ్మకమైన ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీని నియమించింది ఆ సంస్థ. అసలు ఆ బిల్డింగ్ లో మారడోనాకు సంబంధించిన వెలకట్టలేని వస్తువులున్నాయని బయట ప్రజలకు కూడా తెలియదు. కేవలం పోలీసులకు, అక్కడ పనిచేసే సెక్యూరిటీకి మాత్రమే తెలుసు. ఆ బిల్డింగ్ కు మన దేశం నుంచి వెళ్లిన వాజిద్ హుస్సేన్ సెక్యూరిటీ గార్డ్ గా పనిచేశాడు. గార్డులకు మూడు ఎంట్రీల వరకు మాత్రమే అనుమతుంటుంది. ఆ మారడోనా సీక్రెట్ మ్యూజియం బిల్డింగ్ దగ్గర లోపల థర్డ్ డోర్ దగ్గర వాజిద్ హుస్సేన్ సెక్యూరిటీ గార్డ్ గా ఉన్నాడు. అయితే ఈ సెక్యూరిటీ గార్డులకు కొన్ని అనుమతులిచ్చారు. ప్రతిసారి సైరన్ మోగకుండా, వారి చేతులు తగిలినా తెలియక ముందుకు వెళ్ళినా అలర్ట్ కాకుండా ఫింగర్ ప్రింట్స్ ని ముందే రికార్డ్ చేసి సాఫ్ట్వేర్ లో ఉంచారు. ఎందుకంటే ఏదైనా భద్రతా లోపం జరిగినప్పుడు వారి ద్వారా ఫాల్స్ అలారం మోగొద్దనేది సదరు సెక్యూరిటీ ఏజెన్సీ ప్లాన్. అంతా పర్ఫెక్ట్ గా ఉంది. మ్యూజియం భద్రంగా ఉంది. వాజిద్ హుస్సేన్ దాదాపు నాలుగు నెలలు సెక్యూరిటీ గార్డ్ గా పనిచేసిన తర్వాత తన ఆరోగ్యం బాగాలేదు అని రాజీనామా చేసేశాడు. మ్యూజియంలో ఎలాంటి దొంగతనాలు జరగలేదు. కానీ ఆరు నెలల తర్వాత అంటే ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన కొత్త వస్తువులను సేకరించి మ్యూజియంలోని హెవీ సెక్యూరిటీ ఉన్న లాకర్ రూమ్ లో పెట్టేందుకు ఓపెన్ చేశారు. మరో లాకర్ ఏర్పాటు చేసి మారడోనా వాడిన షూస్, పెన్, టీ షర్ట్స్ ను దాచిపెట్టారు. అయితే పాత వస్తువులను కూడా ఓసారి ఆడిటింగ్ చేశారు సదరు సంస్థ యజమానులు. కానీ వారికి మతిపోయే విషయం తెలిసింది. ఎందుకంటే ఎంతో కష్టపడి కోట్లు చెల్లించి మారడోనా కుటుంబం నుంచి హుబ్లట్ వాచ్ ను సేకరించారు. అది మిస్ అయింది. ఈ వాచ్ అసలు ఖరీదు ఇరవై రెండు లక్షల రూపాయలు. కానీ ఇప్పుడు దాని ధర వెలకట్టలేం, ఎన్ని కోట్లైనా పలకొచ్చు. ఈ హెరిటేజ్ వాచ్లు ఆయన ధరించినవి రెండే రెండున్నాయి. రెండు వేల పది ఫిఫా వరల్డ్ కప్ సందర్భంగా హుబ్లట్ కంపెనీ ఈ హెరిటేజ్ వాచ్ ను రిలీజ్ చేసింది. అది కూడా మారడోనా పేరు మీద. ఈ వాచ్ వెనకాల మారడోనా సంతకంతో పాటు విజయంతో చేయి ఎత్తిన ఫోటో ఉంటుంది. అది రాత్రి సమయంలో మెరుస్తూ ఉంటుంది. ఇక వాచ్ క్లాక్ లో జెర్సీ నెంబర్ పదిని పెద్దగా ఉంచారు. అంతేకాదు, దీని మీద ఉన్న నెంబర్లు ముళ్ళులు ప్రత్యేకంగా మెరుస్తాయి. ఈ క్రోనోగ్రాఫ్ ఎడిషన్ వాచ్ ని ప్రత్యేకమైన అత్యంత ఖరీదైన మెటల్స్ తో సున్నితంగా తయారు చేశారు. అది కూడా కేవలం రెండు వందల యాభై వాచ్లను మాత్రమే ఆ కంపెనీ తయారు చేసింది. వాటిలో రెండింటిని మారడోనాకి బహుకరించింది. ఆ ఏడాది వరల్డ్ కప్ కు ఆయన చేతికి రెండు వాచీలను ధరించి హాజరయ్యారు. మారడోనా ధరించాడని తెలిసిన తర్వాత గంటలో మొత్తం వాచ్లు అమ్ముడిపోయాయి. అలాంటిది ఆయన స్వయంగా వాడిన వాచ్ ను మ్యూజియంలో భద్రపరిచారు. ఆడిటింగ్ సమయంలో హుబ్లట్ వాచ్ కనిపించలేదు. దానితో పాటు మరికొన్ని వస్తువులు మిస్ అయ్యాయి. గది తాళం వేసినట్టే ఉంది. లాకర్ను ఎవ్వరూ ఓపెన్ చేయలేదు. కానీ వాచ్ మిస్ అయింది. ఎలా? అది ఎలా సాధ్యం? ఆ వాచ్ కొన్ని కోట్ల విలువైనది, పైగా మారడోనా జ్ఞాపకం. అంతేకాదు, ఆ వాచ్తో మ్యూజియానికే కొత్త కళ వస్తుంది అనుకున్నారు. కానీ వారి మతి పోగొట్టే విషయం జరిగింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దుబాయ్ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ని గమనించారు. కానీ ఎక్కడా అనుమానించదగ్గ వ్యక్తులు లోనికి వెళ్లలేదు. అంటే సెక్యూరిటీ గార్డులే ఏదో సమయంలో వెళ్లి ఉండాలనుకున్నారు. ఇక ఆ బిల్డింగ్ సెక్యూరిటీ సంస్థ కూడా తమ ఆఫీసులో ఉండి ప్రతి క్షణం వీడియోల ద్వారా గమనిస్తూ ఉంటుంది. అందుకోసం లక్షల్లో ఛార్జీలు కూడా వసూలు చేస్తుంటుంది. మరి ఇంత భద్రత ఉన్నా ఎలా దొంగిలించబడిందనేది మేధావులకు కూడా అర్థం కాలేదు. దుబాయ్లోని తలపండిన డిటెక్టివ్ పోలీసులకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఆ లాకర్ కూడా ప్రఖ్యాత కంపెనీకి చెందినది. దానికోసం కోటి కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే కోటి దాటిన తర్వాత కాంబినేషన్ కొడితేనే ఓపెన్ అవుతుంది. మరి దానిని తెరవగలిగేంత దమ్మున్న తోపు ఎవరు? అంతర్జాతీయ ముఠా మాత్రమే ఈ దొంగతనం చేయగలదు అనుకున్నారు. ఈ మధ్య వచ్చే హై సెక్యూరిటీ లాక్లకు మిలియన్ కాంబినేషన్లు కొట్టినా రావు. Latest Hollywood movie Army of Thieves లో హీరో సెబాస్టియన్ లాకర్స్ ఓపెన్ చేయడంలో ఎక్స్పర్ట్. ఈ టాలెంట్ ను దొంగతనాలకు వాడుతాడు. అది సినిమా, కానీ ఇది జీవితం. మరి అంత టాలెంట్ ఉన్నవారెవరని దుబాయ్ పోలీసులు ఎంత వెతికినా దొరకలేదు. అయితే సెక్యూరిటీ గార్డులపై కేసులు పెట్టి విచారించారు. కానీ అంతకు ముందు నాలుగు నెలలు పనిచేసి అనారోగ్యం పేరుతో సెలవు పెట్టిన భారతీయ గార్డ్ వాజిద్ హుస్సేన్ సైతం విచారించారు. కేసు పెట్టి అతన్ని కోర్టులో ప్రవేశపెట్టినా ఆధారాలు లేకపోవడంతో వదిలేశారు. ఇక తనకు ఆరోగ్యం బాగాలేదని, తన తండ్రి చావు బ్రతుకుల్లో ఉన్నాడని చెప్పి వాజిద్ హుస్సేన్ దుబాయ్ నుంచి తిరిగి అస్సోం వచ్చాడు. నెల తరువాత వస్తానని సదరు సెక్యూరిటీ సంస్థకు చెప్పి భారత్కు వచ్చాడు. దుబాయ్ పోలీసులు ఎంత వెతికినా, ఎంత విచారించినా చిన్న క్లూ కూడా లభించలేదు. అయితే వాజిద్ హుస్సేన్ చేసిన తప్పు ఒక్కటే ఉంది. అనారోగ్యం పేరుతో హఠాత్తుగా డ్యూటీ మానేసిన వాజిద్ ఆ తర్వాత మళ్లీ వస్తానని భారత్ వచ్చి వెనక్కి వెళ్లలేదు. దీంతో దుబాయ్ పోలీసులకు వాజిద్ హుస్సేన్పై అనుమానం వచ్చింది. వెంటనే అతని పాస్పోర్ట్ డీటెయిల్స్ తో భారత్ ఇంటర్పోల్ అధికారులను సంప్రదించారు. అత్యంత ఖరీదైన వెలకట్టలేని మారడోనా వాచ్ దొంగతనంతో వాజిద్ హుస్సేన్ కోసం వెతుకుతున్నాం, అతన్ని అరెస్టు చేసి విచారించాలని, ఆ వాచ్ కోసం వెతకాలని దుబాయ్ పోలీసులు భారత్ను రిక్వెస్ట్ చేసుకున్నారు. దీంతో భారత ఇంటర్పోల్ పోలీసులు అస్సోం డీజీపీకి సమాచారం ఇచ్చారు. అస్సోం డీజీపీ జీపీ సింగ్ వాజిద్ హుస్సేన్ ఉండే శివసాగర్ జిల్లా ఎస్పీని అలర్ట్ చేశారు. ఆ తరువాత అంటే డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన ఉదయం నాలుగు గంటలకు యాభై మంది పోలీసులతో ఎస్పీ స్వయంగా ఒక కాలనీలో చిన్న ఇంట్లో ఉంటున్న వాజిద్ హుస్సేన్ ఇంటి తలుపులు కొట్టారు. అయితే తాము పోలీసులం ఓపెన్ చేయాలని చెప్పడంతో వాజిద్ హుస్సేన్ ఎంతకీ తలుపులు తీయలేదు. దీంతో పక్కింటి వ్యక్తి సాయంతో పిలిపించి వాజిద్ను బయటకు రప్పించారు. అతన్ని అదుపులోకి తీసుకుని ఇంటిని అణువణువు వెతకగా పోలీసులకు మతిపోయే వస్తువులు దొరికాయి. వెలకట్టలేని హొబ్లెట్ వాచ్తో పాటు మారడోనా షూస్, రాకెట్, పర్స్, చిన్న బొమ్మతో పాటు మారడోనా వాడిన వాచ్, ఐప్యాడ్ కూడా లభించాయి. వెంటనే వాజిద్ను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. ఇక అదే రోజు దుబాయ్ పోలీసులు అస్సోం వచ్చి కోట్ల విలువైన మారడోనా వస్తువులను ప్రత్యేక విమానంలో తీసుకెళ్లారు. తాము చేయలేని పనిని భారత పోలీసులు గంటలో చేసి పెట్టారని దుబాయ్ పోలీసులు అస్సోం పోలీసులకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అయితే మారడోనా ఖరీదైన వాచ్తో పాటు ఇతర వస్తువులను నిందితుడి నుంచి స్వాధీనం చేసుకున్నామని సీఎం శర్మ ట్వీట్ చేయడం మరో విశేషం. ఇంతవరకు బాగానే ఉంది. అసలు వాజిద్ హుస్సేన్ గది లాక్ను ఎలా ఓపెన్ చేశాడు? మళ్లీ లోపల లాకర్ బాక్స్లను ఎలా తెరవగలిగాడు? అస్సలు అనుమానం రాకుండా బయటకు వస్తువులు ఎలా తరలించాడనేది మిస్టరీ. లాకర్ను ఓపెన్ చేసేంత దమ్ము వాజిద్ దగ్గర ఉందంటే నమ్మశక్యంగా లేదన్నారు దుబాయ్ పోలీసులు. ఈ కేసు సాల్వ్ అయ్యి కూల్గా ఉన్న పోలీసులు ఈ దొంగతనాన్ని సినిమాగా తీస్తే హాలీవుడ్లో కూడా హిట్ అవుతుందని జోకులు వేసుకున్నారు. కొంతమంది అయితే షాక్లో నుంచి బయటకు రాలేకపోయారు. వాటిని పదేళ్ల తర్వాత అమ్ముకుంటే కనీసం వంద కోట్లు వచ్చేవి. ఇంట్లోనే దాచుకుని హాయిగా గడుపుతున్న వాజిద్ కు పోలీసులు తెల్లవారుజామున షాక్ ఇచ్చారు. ఇప్పుడు జైల్లో చెప్పకూడు తింటున్నాడు వాజిద్ హుస్సేన్. అయితే ఈ Wajid Hussain Maradona heritage watch కంటే కూడా అంతర్జాతీయ మీడియాలో పాపులర్ అయ్యాడు. చిన్న గాడ్ పెద్ద దొంగతనం అంటూ నెట్ఫ్లిక్స్ crime థ్రిల్లర్ దొంగ లుపిన్ తో పోల్చుతూ ఓ మీడియా కథనం కూడా ప్రచురించింది. అలా కట్టుదిట్టమైన భద్రత ఉన్న లాకర్ను తెలివిగా ఓపెన్ చేసిన వాజిద్ హుస్సేన్ పై ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.